Hello, welcome to my channel A S cooking zone. ఈరోజు నేను మసాలా గోంగూర చేస్తున్నాను. ఇది చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. దీనికి కావలసినవి ఒకసారి చూద్దాం రండి. గోంగూర ఒక కట్ట, మూడు టమాటాలు, ఒక ఆనియన్, పుదీనా కొత్తిమీర, కొబ్బరి మసాలా, కారం, ఆయిల్, పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి మసాలా. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు వేసి మసాలా చేసుకున్నాను. తరువాత శుభ్రంగా రెండుసార్లు గోంగూరను కడిగి ఉంచుకోవాలి. ఒక వెజిల్ తీసుకొని అందులో గోంగూర వేసుకోవాలి. తరువాత ఆనియన్ స్లైసెస్ని సన్నగా కట్ చేసుకొని గోంగూరలో వేసుకోవాలండి. తరువాత కారం ఒక స్పూన్ వేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఉడికించుకుంటామండి. ఇందులో వేసుకొని కుక్కర్లో వేసుకుంటే ఒక మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలండి. తర్వాత పసుపు అర టీ స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా, ఆ తర్వాత కొబ్బరి మసాలా ఒక స్పూన్. ఎండు కొబ్బరి వాడానండి నేను. పచ్చి కొబ్బరి మసాలా కూడా వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. తరువాత పుదీనా కొత్తిమీర ఆకులు ఒక గుప్పెడు వేసుకోవాలి. ఆ తర్వాత పన్నెండు పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. కారం కరెక్ట్గా ఉంటుందండి ఒక కట్టకి పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటే. తర్వాత ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒక కట్టకి నేను మూడు టమాటాలను తీసుకున్నానండి. అవి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి ఒకేసారి. ఇందులో ఒక టీ గ్లాస్ అంత నీళ్లు పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో అయితే మూడు విజిల్స్ చాలండి, మెత్తగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే చల్లగా అయిపోతుందండి. ఇలా కొద్దిగా నీళ్ళు ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. ఒకవేళ నీళ్లుంటే సపరేట్గా తీసుకొని బాగా మెదుపుకున్న తర్వాత ఆ నీళ్ళని పులుపు చూసి కలుపుకోవాలండి. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో కమ్మగా రుచిగా ఉండే ముస్లిం స్టైల్ మసాలా గోంగూర రెడీ.
ఇది మా ఇది పలావ్లో, బగారా రైస్లో, వైట్ రైస్లో చాలా బాగుంటుందండి. ఇది ఆంధ్ర స్పెషల్, ముస్లిం పెళ్ళిళ్ళలో వేసే మసాలా గోంగూర. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching.